మీకు గుర్తుందా, ఆ మధ్యకాలంలో ఓ వ్యక్తి ice cream తింటుండగా అతనికి ఐస్ క్రీంలో వేలు కనిపించింది. ఎస్, అదే ఇప్పుడు ఆ వేలు ఎవరిది, ఐస్ క్రీంలోకి ఎలా వచ్చింది అనేది తేల్చేశారు పోలీసులు. ఇంతకీ ఆ వేలు ఎవరిది, ఐస్ క్రీంలోకి ఎలా వచ్చింది అనేది తెలుసుకుందాం. అది జూన్ 13. ముంబైలోని ఓ యువతి ఇంట్లోకి కొన్ని సామాన్లతో పాటు బటర్ స్కాచ్ ఐస్ క్రీంలు కూడా ఆర్డర్ పెట్టింది. అయితే ఆ ice cream తిన్న ఇంట్లోని యువకుడికి అందులో మనిషి వేలు కనిపించింది. ముందుగా అదేంటో అర్థం కాలేదు, కానీ ముట్టుకుని చూస్తే అర్థమైంది అది మనిషి వేలని. వెంటనే దాని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. ఆ తర్వాత పోలీసులకు విషయం చెప్పాడు. విషయం తెలుసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా ఐస్ క్రీంలోని వేలు ఓ వ్యక్తిదని తెలిసిందే. దీంతో పోలీసులు ఆ వేలును ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అలానే పూణేలోని ఆ ice cream ఫ్యాక్టరీకి వెళ్లారు. అక్కడ విషయంపై ప్రశ్నించగా కొంతకాలం క్రితం ఓ ఉద్యోగి చేతి వేలు తెగిందని, ఆ వేలు అతనిదే అయి ఉండొచ్చని వారు చెప్పారు. ఇటీవలే ఆ వేలు ఎవరిది అనే రిపోర్ట్స్ వచ్చాయి. ఆ వేలు ice cream ఫ్యాక్టరీలో పనిచేసే ఓంకార్ అనే వ్యక్తికి సంబంధించినదిగా గుర్తించారు. ice cream నింపుతున్న క్రమంలో మెషిన్లో అతని చేతి వేలు తెగిపడింది. అది కాస్త ఆ కోన్ ఐస్ క్రీంలో పడినట్లుగా గుర్తించారు. సో ఏదైనా తినేటప్పుడు కాస్త జాగ్రత్తగా తినండి, చూసుకుని ఆరగించడం మంచిది. గుడ్డిగా తింటే అందులో ఏమైనా ఉండొచ్చు. కాబట్టి బయట ఫుడ్ను మాక్సిమం పక్కన పెడితే బెటర్. అటు ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలానే ఇలాంటి వేలు లాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఏమంటారు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.